ఇది వచ్చి బాటిల్ ఫిల్లింగ్ మిషన్ అండి.
ఓకే.
ఒకేసారి 6 హెడ్స్ 6 బాటిల్స్ ఫిల్ అవుతాయి. మెయిన్గా ఇది ఎందుకు పెట్టామంటే under Amogha milk two categories ఉంటాయండి, 2 సబ్ కేటగిరీస్. అదేంటంటే farm fresh and daily fresh. Farm fresh అంటే మన ఫామ్ నుంచి వచ్చిన మిల్క్ ఇక్కడికి వచ్చాక దాన్ని ఎటువంటి ప్రాసెస్ అది చేయకుండా ఆ మిల్క్ని డైరెక్ట్గా బాటిల్ ఫిల్ చేసి కస్టమర్స్కి డోర్ డెలివరీ చేస్తాం.
Okay. Okay.
అదే విధంగా ఫామ్ ఫ్రెష్లో ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి, కర్డ్, పన్నీర్, గీ, కొంచెం ప్రీమియం ప్రొడక్ట్స్ అన్నమాట. అంటే బయట నుంచి వచ్చిన మిల్క్ కన్నా మన ఫామ్ మిల్క్ ఎంతో కొంచెం కొంచెం బెటర్.
Okay. Okay. అవును. అవును.
మనం అయితే ఫుల్గా ఫీడ్ అది కూడా మన ఓన్ ఫామ్లో మనకు ఒక 30 ఏకర్స్ వరకు ఉన్న అందులోనే పెంచుకుని ఆ ఫీడ్ తీసుకొచ్చి వీటికి ఫీడ్ చేస్తాం.
ఓకే. ఆ!
సైలేజ్ కూడా మేము బైబ్యాక్ చేసుకుని ఒక 150 ఏకర్స్ అలాగా ఫార్మర్స్ దగ్గర నుంచి సైలేజ్ అనేది మేము తయారు చేసుకుని వాటికి ఫీడ్ చేస్తాం.
ఓకే. తీసుకోండి.
సో ఆఫ్టర్ that ఇక్కడ 6 హెడ్స్ ఫిల్ అయ్యి క్యాపింగ్ జరిగి ఇక్కడ ఒక మళ్ళీ స్లీవ్ ఉంటుందండి.
Okay.
So the tamper proof, ఎవరు ఓపెన్ చేయకుండా బాటిల్ ఓపెన్ చేసి మిల్క్ని వేరే మిల్క్ పెట్టి చేయడం కన్నా సీల్.
Okay. Okay.
ఇది వచ్చి cream separator, homogenizer and pasteurizer.
Okay.
Pasteurizer అది మొత్తం ఇది కూడా 5000 5000 5000.
Okay.
Pasteurizer మెయిన్గా డైరీ ఇండస్ట్రీలో కావాల్సింది ఏంటంటే ప్రాసెసింగ్ యూనిట్లో హీటింగ్ అండ్ కూలింగ్, ఈ రెండే మెయిన్.
అవును.
హీటింగ్ పాస్చరైజ్ చేయడానికి, కూలింగ్ బ్యాక్టీరియల్ లోడ్ పెంచకుండా దాని షెల్ఫ్ లైఫ్ మెయింటైన్ చేయడం.
హ్మ్.
ఇది మిల్క్ కమ్ కర్డ్ పాస్చరైజర్.
ఓకే.
ఇది క్రీమ్ సెపరేటర్, అంటే మిల్క్లో ఉన్న క్రీమ్ అంతా సెపరేట్ చేస్తుంది.
క్రీమ్ సెపరేట్ చేయడానికి. ఓకే.
అంటే ఇంత పర్సంటేజ్ క్రీమ్ అని సెపరేట్ అవ్వదు, మొత్తం క్రీమ్ అంతా సెపరేట్ అయిపోద్ది.
ఓకే. టోటల్. హ్మ్.
0.05% మాత్రం మిగిలిపోతుంది.
ఓకే.
అంటే 99.5% ఎఫిషియన్సీ అది.
ఓకే అండి.
0.05% అంటే ఎనీవేర్ ఎక్కడైనా 0.05% అనేది ఉండిపోద్ది, నిల్ ఫ్యాట్ కింద లెక్క వస్తుంది.
హ్మ్. అవును. అవును.
కానీ ఒక కొన్ని 1 ఇయర్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ లీటర్స్ చేస్తాం కాబట్టి 0.05 కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి.
ఆ! అవును.
అది అటు లీడ్ టు నియర్లీ ఇప్పుడు కొన్ని లక్షల్లో లాస్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే రోజుకి 20,000 ప్రాసెస్ చేసే వాళ్ళకి at the end of the year ఆ 0.05 లెక్క పెట్టుకోకపోతే చాలా లక్షల్లో లాస్.
అవును. అవును. అవును.
ఇది హోమోజనైజర్ ఏంటంటే పాలలో ఉన్న క్రీమ్ని, I mean ఫ్యాట్ని పాల్లోనే మిక్స్ చేస్తారు. అంటే పైకి తేలిపోద్ది కదా, fat particles are molecules are light, so పైకి తేలుతూ ఉంటుంది.
ఓకే. అవును sir. okay.
అందుకని మామూలు బయట రా మిల్క్ కొనుక్కొని ఇంట్లో పెరుగు తోడు పెట్టుకుంటే పైకి మీగడ వస్తుంది. అదే మీరు ప్యాకెట్ కొనుక్కొని ఇంట్లో పెరుగు తోడు పెట్టుకుంటే పైకి రాదు, ఫ్యాట్ అనేది అందులోనే మిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి.
రాదు. కలిసిపోతుంది.
ఇది సెంటీమీటర్లో 1 సెంటీమీటర్లో 200 kgs pressure maintain అవుతుంది.
ఓకే.
అంత ప్రెషర్తో ఆ మిల్క్ని ఫ్యాట్ని మిక్స్ చేస్తాం.
ఓకే.
తర్వాత సైలోస్ ఉంది, 40,000 litres capacity silos.
Okay.
పైన వచ్చి గీ ఉంది, ghee boiler.
Okay.
1 ton per hour, 1 ton per hour ghee చేసే గీ బాయిలర్ ఉంది.
1 ton sir. Okay.
అంటే స్వీట్స్ ప్రిపరేషన్కి యూజ్ చేస్తాం.
Okay.
Evaporating pan, multipurpose factory. ఇది గీ బాయిలర్ అండి.
Ghee boiler.
అందులోకి సెపరేట్ చేసిన క్రీమ్ని అందులో వేస్తాం. ఆ క్రీమ్ కాస్త బాయిల్ అయ్యి గీ కింద ఫామ్ అయినప్పుడు ఆ రెసిడ్యూ అనేది ఉంటుంది కదా, ఇందులోకి వెళ్ళిపోతుంది మొత్తం.
ఓకే.
రెసిడ్యూ అనేది కింద సెటిల్ అయిపోద్ది, అందుకే వాల్ కింద ఉండదు, సో పైన ఉంటుంది.
Okay.
ఎప్పుడైతే రెసిడ్యూ కింద సెటిల్ అయిపోయిందో కింద నుంచి రెసిడ్యూని డ్రైన్ చేస్తాం.
Okay.
ఆ డ్రైన్ చేసిన తర్వాత ఏమైనా ఎక్కడైనా చిన్న చిన్న పార్టికల్స్, ఆ బ్లాక్ కలర్ పార్టికల్స్ రెసిడ్యూ ఏమైనా ఉండిపోతే ఇది క్లారిఫైయర్, ఈ క్లారిఫైయర్.
Okay.
ఇది క్లారిఫై చేసి ఇందులోకి ప్యూరెస్ట్ Form of గీ బయటకు వస్తుంది.
Okay.
అది మేము ఇందులో పెట్టుకుని ఇది గ్రాన్యులేషన్ చేస్తుంది. అంటే 24 degrees maintain అయితే ఆ గీ అనేది పూసి పూసుకు వస్తుంది.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కోల్డ్ స్టోరేజ్ అండి. ఇక్కడైతే మొత్తం స్టోరేజ్ చేస్తున్నారు మిల్క్, కర్డ్ అలాగే అన్నీ కూడా. మిల్క్ అంతా ఇక్కడే పెడుతున్నారు కాబట్టి ఇది మైనస్ డిగ్రీస్లోనే ఉంటుంది. చాలా కోల్డ్గా ఉందండి. నాకు వెళ్ళిన ఒక 10 సెకండ్స్కే చాలా చలిగా అనిపించింది. ఇలాంటి బాటిల్స్లో అయితే ఇక్కడ నుంచి మిల్క్ అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రీ డెలివరీ కూడా ఉంది, హోమ్ డెలివరీ. ఇక్కడ కర్డ్ ఇంకా అలాగే మిల్క్ కూడా ప్యాక్ అయిన తర్వాత ఇక్కడే ఉంచుతున్నారు. నెక్స్ట్ వేరే షాప్స్కి కానీ వేరే వాళ్ళకి పంపించేటప్పుడు ఇలాంటి స్టోరేజ్ కంపల్సరీ ఒక డైరీ ఫామ్లో అయితే ఉంటుందండి. ఎందుకంటే అవి చాలా మిల్క్ ప్రోడక్ట్స్ త్వరగా పాడవుతాయి కాబట్టి మనం కోల్డ్ స్టోరేజ్లోనే ఉంచుతాం. ఈ బాటిల్స్ మళ్ళీ రిటర్న్ తీసేసుకుంటారు. ఒకవేళ ఆల్రెడీ పంపించాక ఎవరికైనా హోమ్ డెలివరీ చేశాక అవి వెనక్కి తీసుకుంటారు, లేదా అప్పటికప్పుడే తీసేసుకుంటారు. సో ఇది కోల్డ్ స్టోరేజ్.
మాకు అదే ఫామ్ నుంచే కొనుక్కుంటాం అండి, బయట ఫార్మ్స్ నుంచి కొనుక్కుని మాది ఓన్ హార్వెస్ట్ ఉంది, 4 days harvest.
ఓకే. Okay.
అది 20 minutesలో 4 tons వరకు కట్ చేసే కెపాసిటీ.
ఓకే అండి.
దాన్ని మేము ట్రక్స్తో తెచ్చుకొని ఇక్కడ లోడ్ చేసుకుని మళ్ళీ టైట్ ప్యాక్ ఎయిర్ టైట్ చేసుకుని టార్పలిన్స్ కింద నుంచి ఇలా వస్తుంది, కింద నుంచి ఉంటాయి, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
సో ఎయిర్ టైట్ చేసి పెట్టుకుంటాం. After 60 days of fermentation మేము యూటిలిటీని బట్టి వాడుకుంటాం.
ఓకే.
అదేమో ఫీడ్, కాన్సన్ట్రేట్ ఫీడ్ కూడా ఉందండి. అందులోనే మేము దానా అది ప్రిపేర్ చేస్తాం.
ఓకే.
ప్రస్తుతానికి చేయట్లేదు. పల్వరైజర్ ఉంది, గంటకి 1 టన్ వరకు చేసే పల్వరైజర్ ఉంది.
ఓకే అండి.
ఇది పౌడర్ ఫామ్లో చేస్తుంది, గ్రెయిన్ ఫామ్లో చేస్తుంది, ఎలాగైనా చేస్తుంది.
Okay sir.
Pulverise చేసుకుని చేస్తుంది. ఇది TMR
okay.
total mix ration. మొత్తం బఫలోస్ అందరికీ 400 గేదెలకి కెపాసిటీకి సింపుల్గా ఒకరే ఫీడ్ చేయొచ్చు.
అవును. ఓకే.
8 టన్స్ కెపాసిటీ అండి అది.
8 టన్స్.
అందులో లోడర్తో వేసి ట్రాక్టర్ పీటీఓతో తిరుగుతూ ఉంటుంది.
ఓకే. Okay sir.
Hydraulic లేపుకుని టైల్స్ మీద.